ఏంది చెల్లె, నేను వచ్చిన కంచెలు చూస్తున్నా, ఉన్న పనంతా నువ్వే చేస్తున్నావు. అత్తమ్మ లేదా? కాలు చేతులు మంచిగానే ఉన్నాయి కదా మీ అత్తమ్మకు. ఉన్న పనులన్నీ నువ్వు చెయ్యొద్దు, తలనొత్తుందో పోయి అని పడుకోవాలి పోయి.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? సాకుడతాను ఇట్లా బయటకెళ్ళు. ఏమంటే?
మీ అక్క మాటలు విన్నావనుకో మన సంసారం ఆగమవుతుంది, అర్థమవుతుందా? మీ అక్కతో ఫోన్ మాట్లాడకు.
ఎందుకు మాట్లాడద్దు? మీ అమ్మతో మాట్లాడకుండా ఉండమంటే ఉంటావా నువ్వు?
ఏయ్, ఏందే నోరులెత్తుంది, కథలు చెప్తున్నావా?
మరేంది మా అక్క నువ్వుకెందుకు అట్లా అంటారు? మా అక్కేం ఇళ్ళమల్లిది కాదు. ఇంకోసారి మా అక్కనంటే మంచిగా ఉండదు చెప్తున్నా.
ఏందే ఏమన్నావు? మంచిగా ఉండదా?
ఆ ఏంది కొడతావా? కొట్టు మరి కొట్టు.
జాను, జాను,
బావా.
ఏమైంది? నేనేం చెప్తున్నా, నువ్వేం ఆలోచిస్తున్నావు?
ఏ ఏం లేదు బావా.
చెప్పింది అర్థమైంది కదా, మీ అక్కతోటి మాట్లాడకు, సరేనా?
సరే బావా.
సరే, ఇప్పుడు అన్నం అయిపో.
సరే దా బావా. మా అక్క మొన్నటి నుంచి ఫోన్ చేస్తుంది, లేవటకుంటే ఫీల్ అవుతుందో ఏమో. వీళ్ళేమో ఊకే ఫోన్ మాట్లాడద్దంటుర్రు, మాట్లాడితే కొడతారని భయం.
మా చెల్లెంది 2 రోజుల నుంచి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేత్తలేదు, ఏమైందంటావు? అమ్మా, అమ్మా, అమ్మా ఇట్రా, నీకోటి చెప్పాలి.
ఏమైందమ్మా? సరే ఆగు, వస్తున్నా. ఏమైందమ్మా?
అమ్మా, చెల్లెని చూసినావా అని 2 రోజులు అవుతుంది మాట్లాడక, ఫోన్ చేస్తే ఫోనే లిఫ్ట్ చేత్తలేదు, ఏమైందంటావు?
ఏంది 2 రోజుల నుంచి ఫోన్ లిఫ్ట్ ఎత్తలేదా? అమ్మ బిడ్డ, ఏమైందంటావు మరి?
అయితే మొన్న ఏం జరిగిందంటే సాగరు చెల్లెని తిట్టిండట. ఆ విషయం చెల్లె నాకు ఫోన్ చేసి చెప్పింది. చెప్పే వరకల్లా నాకు పానం ఆగక సాగర్కి ఫోన్ చేసి బెదిరించిన. అప్పటి నుంచి ఫోన్ చేస్తలేదు. ఆ పిల్లగాడు ఏమన్నాడో ఏమో. మళ్ళా వాళ్ళ అత్త ఫోన్ బిన్ మాట్లాడకని చెల్లెని బెదిరిస్తుంది.
వాళ్ళ అత్త ఫోన్ మాట్లాడద్దు అన్నదా? ఆమె ఎందుకు అట్లా అంటది?
ఏమో అమ్మా, నాకు అర్థమైతలేదు. మీ అక్క దగ్గర మాటలు మంచిగా లేవు, మీ అక్కతో మాట్లాడకు అని చెల్లెతోని అంటుంది.
అవునా, నాకెందుకు చెప్పలేవు బిడ్డ ఈ మాట మరి?
పట్టిగా గొడవ ఎందుకని చెప్పలేదమ్మా.
అమ్మో బిడ్డ కాడ ఎంత టార్చర్ పెడుతుర్రేమో, ఫోన్ చేస్తే లేపుతలేదంటే ఫోన్ వలగొట్టిరో ఏమో.
ఏ పగలగొట్టలేదమ్మా, ఫోన్ రింగ్ అవుతుంది కానీ లేపుతలేదు గంతే.
మళ్ళీ సరే అమ్మా, చెల్లెకి మళ్ళీసారి ఫోన్ చేయి.
సరే అమ్మా. అమ్మా లేవడతలేదమ్మా.
ఎందుకు లేవడతలేదు బిడ్డ?
అమ్మా ఎందుకైనా మంచిదే, ఒకసారి చెల్లెళ్ళ ఇంటికి పోయేస్తావా?
ఇంటికి పోయి రావన్నా బిడ్డ, ఎంతకైనా మంచిదే, ఒకసారి సాగర్కు ఫోన్ చేయి.
అమ్మా, ఈ పిల్లగాడు కూడా లేవడతలేడమ్మా.
అల్లుడు ఎందుకు లేవడతలేడు ఫోను?
ఎన్నిసార్లు చెప్పాలమ్మా, మరిదికి ఫోన్ చేయి, అటు చేయి ఇటు చేయి అనుకుంటే టైం వేస్ట్ చేస్తున్నావు ఇక్కడ. చెల్లెకి అక్కడ ఎంత బాధ ఉన్నదో ఏమో అర్థమైతలేదు మనకి. పోయిరాపో చూస్తే అర్థమవుతుంది.
సరే బిడ్డ, నాతో నువ్వు కూడా రా బిడ్డ, పోయేద్దాం.
అమ్మా, చెల్లె ఫోన్ చేస్తుంది.
హలో హలో అక్క.
హలో బిడ్డ, నేను అమ్మని.
హా, హలో అమ్మ, తిన్నవానే?
తిన్న బిడ్డ. ఎందుకు ఫోన్ చేస్తలేవమ్మా? మాకు ఎంత టెన్షన్ అవుతుంది, ఏమైనా బాధ ఉంటే చెప్పుకోవాలి కదమ్మా.
హే, నేనే ఎత్తలేనమ్మా, రోజు రోజు ఏం మాట్లాడాలని.
ఎందుకు బిడ్డ మెల్లగా మాట్లాడుతున్నావు? వాళ్ళు ఏమన్నా అంటూరేంది నేను?
హే, ఏమంటలేరమ్మా, కానీ ఊకూకే ఫోన్ మాట్లాడొద్దంటురు. కానీ నాకే పానమాగక మెల్లగా ఫోన్ చేస్తున్నా.
మాట్లాడద్దంటుందా? ఎందుకు మాట్లాడద్దంటుంది? మాట్లాడద్దని కట్టు పెడుతుందా? అట్లా కట్టు పెట్టినప్పుడు నిలదీసి అందుకోవట్లేదా నీకు?
ఆ అమ్మా, నేను అదే మాట అన్నా. అట్లా అంటే మీ అక్కతో మాట్లాడకు, మీ అక్క గుణం మంచిగా లేదు, మీ అక్కకు ఫోనే చేయకు నువ్వు అని అంటుంది.
అట్లనా జాను? ఒకసారి మీ అత్త పని అత్త అక్కడికి వచ్చి పొల్లు పొల్లు పెట్టి 10 మందిలో కూర్చుని పెడితేనే మీ అత్త దారికి వస్తుంది, ఎవరి దాకా వచ్చేటట్టు లేదు ఇక.
అమ్మా, గట్లెందుకు అంటున్నావు అమ్మా? అయినా వీళ్ళు చిన్నోళ్ళు గారు, చిన్న గొడవని పెద్ద చేస్తారు.
మీ అమ్మ ఎటువంటిదో తెలుసుగా బిడ్డ. మీ అమ్మతో గొడవ పెట్టుకున్న వాళ్ళు ఇప్పటికి ఎవరైనా గెలిసిరా?
గెలవలేదమ్మా.
మరి ఫోన్ చేసి దానికి ఎందుకు భయపడుతున్నావమ్మా? ఫోన్ చేసి ధైర్యంగా మాట్లాడు. ఏమన్నా అంటే నాకు ఫోన్ చేసి చెప్పు, అలా సంగతి ఏందో నేను చూసుకుంటా.
అంతే అంతే.
అమ్మా అమ్మా, మా అత్తమ్మ పిలుస్తుంది, ఉంటున్నా మరి.
అగు అగు, మీ అత్త పిలితే భయపడుతున్నావు, పిలితే ఎందుకు భయపడుతున్నావే నువ్వు?
అవును చెల్లె, ఎందుకు భయపడుతున్నావే?
ఏమో దీనికి ఏమైంది ఇట్లా భయపడుతుంది?
చిత్రం చేస్తుంది, భయపడడం ఎందుకట?
ఉండు ఉండు, నేను తర్వాత ఫోన్ చేస్తా.
జాను జాను, ఎందుకు ఇట్లా ఫోన్ కట్ చేస్తుంది, ఇట్లా భయపడుతుంది ఏంది?
అమ్మా, దాన్ని మస్తు భయపడుతుంది, అది బాగా భయంలో పెట్టినట్టున్నారు వాళ్ళు.
అట్లనా? వీళ్ళని ఎట్లా?
అమ్మా, మనం ఒకసారి వాళ్ళ ఇంటికి పోదాంపా.
హా అత్తమ్మ.
ఏమైందే, పిలితే సప్పుడు చేత్తలేవు?
కొంచెం అట్లా ఒరిగిన అత్తమ్మ.
అవునా, సరే సరే. గీ అడ్డి లెక్క ఎత్తువురా. ఇయ్యలటికి ఎన్ని రోజులు అవుతుంది?
అత్తమ్మ, ఇయాల్టికి సంవత్సరం మీద 2 నెలల 3 రోజులు అవుతుంది అత్తమ్మ.
ఆ 3 రోజులు పోని కానీ సంవత్సరం మీద 2 నెలలు అంటే 14 నెలలు. 14 నెలలకు ఎంత మిత్త అవుతుందో లెక్కేయి. 2 లక్షలకు.
2 లక్షలకా? రెండు చొప్పునేగా.
రెండు సొప్పున్నే.
అత్తమ్మ, వడ్డీ 56,000 అయింది. అసలు వడ్డీ కలిపి 2,56,000.
56,000? 14 నెలలకే కదా?
హా, 14 నెలలకే అత్తమ్మ.
ఆ, సరే అమ్మా. ఆ, జాను, మన గుడి దగ్గర ప్లాట్ అమ్ముతారట, తక్కువ రేటు, రోడ్డు పక్క జాగా. మీరు పోసే పైసలు ఏమన్నా వస్తే జాగ్గుందుంటివి.
పైసలా?
అది మీకే అవుతుంది, రాను రాను మస్తు రేట్ వస్తుంది, కొనిపెట్టుకోండి.
సరే అత్తమ్మ, మా అమ్మని అడుగుతా.
వాళ్ళు 5 నెలల టైం పెట్టారు, 3 నెలల టైం అయ్యపోయాయి. ఆయన పైసలు ఇచ్చేస్తే జాగా నీకు దక్కుతుందని అంటున్నా.
సరే అత్తమ్మ, అడుగుతా.
వెళ్తేనే ఇయ్యవాను, వెళ్ళకపోతే అదే డేట్కి ఇయ్యవాను. కాకపోతే జాగ పోతే దొరకదని ఇయ్యమంటున్నా.
సరే అత్తమ్మ.
ఆ, సరే.
జాను, మీ అక్క నాకు ఫోన్ చేస్తుంది ఏంది? మళ్ళీ ఇట్లా ఏమైనా చెప్పినవేంది మీ అక్కకి?
ఏ ఏం చెప్పలేను బావా, అయినా నువ్వు నన్నేమన్నావని చెప్తా.
మరి ఎందుకు ఫోన్ చేసిందంటావు?
ఏమో ఎందుకు చేసిందో, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదా బావా?
చేయలే, మీ అక్క నెంబర్ చూసినాక ఫోన్ లిఫ్ట్ చేస్తానా ఇంకా నేను.
అంత మంచిగా వదినే?
మంచిగా ఉన్నవా అత్తమ్మ?
మంచిగున్నా, బాగున్నారా? ఏంది గింత సడన్గా?
అయ్యో రావద్దా అత్తమ్మ?
అయ్యో రావద్దంటనా అమ్మ, సడన్గా వచ్చిండ్రు కదా అందుకే అడుగుతున్నా.
బిడ్డ నల్లుని చూడాలనిపించి వచ్చిన వదినే, బగ్గ రోజులైతుంది కదా.
సరే మంచిది, కాలు కడుక్కోండి. జాను, జాను.
ఆ అత్తమ్మ. అగో అమ్మ, ఎప్పుడు వచ్చిర్రే గింత సడంగా?
నిన్ను చూడాలనిపించి వచ్చినామమ్మా.
చెల్లె, అమ్మనే నానే, నన్ను మందలియవా?
అగో గట్లెందుకంటావక్క, నిన్ను మందలియనా?
ఫస్ట్ నన్ను మందలియలేదుగా మరి నువ్వు.
మంచిగున్నవానే?
మంచిగున్నా.
దా లోపలికి రండి. ఇంకేంది వదిన విశేషాలు? తమ్ముడు బాగున్నాడా? ఫోన్లు చేస్తుండా మరి?
చేస్తుండు వదినే, మంచిగా ఉన్నాడు. కానీ వారానికి ఒక పని చేస్తాడు, పని బగ్గ అంట అక్కడ. అన్నిటి వేయండి మరి.
అన్నా బయటకేయండు. జాను, థమ్సప్ తీసుకురాపో.
అద్దత్తమ్మ, తిన్నాక తాగుతాం తీ.
ఆ, అట్నైతే అట్నే అయితే.
అగో అంత మంచిగా అత్తమ్మా, అంత మంచిగా వదినా?
గణేష్ పెద్దోడయిండు, ఇంకో సంవత్సరం అయితే పెళ్లి చేసుడే ఇక. మా చెల్లున్నతి గణేష్, ఏం బాధపడకు.
ఏ ఆడు చిన్న పిల్లగాడు, ఆయనకి పెళ్లి చేయాలంటే ఇంకా 5 సంవత్సరాలు పడుతుంది.
ఇంకా 5 సంవత్సరాలు ఆగుతారా వదినే? అట్లే ఆడి కూడా ఎట్లా అయ్యిండు? ఇప్పుడే 5 సంవత్సరాలు లెక్క అయ్యిండు, పెళ్లి ఇడికి వచ్చినట్టు కొడుతుడు.
ఆ పిల్లగాన్ని చూస్తే ఆగేటట్టే లేడు.
ఆ, ఆగేటట్టు కొడతలేడంటే ఆగాలే మరి, జాబ్ వచ్చేదాకా ఆగుతూనే కదా అన్నిటికి మంచిగా ఉంటుంది.
వదినా, అన్నమేపు.
అన్నమా? సరే.
అరే నాని, అట్నే రాంగ కొంచెం చికెన్ పట్టుకురారా.
అమ్మా. ఎందుకు?
మీ అత్తమ్మను మీ వదిన వచ్చిండ్రు.
అవునా, సరే సరే.
అట్నే మక్కటుకులు పట్టుకురా.
ఇదిగో గని.
వాటర్ రేపు వదినా.
సరే వదినే, మీరు మాట్లాడుకోండి, నేను మా అక్కోళ్ళ ఇంటికి పోయేస్తా.
సరే వదినే.
అనే చెల్లె, అన్నమేమంటే వేసుకొచ్చిత్తున్నావు, వేసుకోమని అనత్తలేదా? మళ్ళీ పైగా వాటర్ కూడా తీసుకొచ్చిత్తున్నావు.
అనే అమ్మి, నీకు ఎట్టిన సామాన్ ఏమైనా వాడుకుంటుర్రా వాళ్ళు?
లేదమ్మా, ఒక్క రెండు ప్లేట్లు తీసిన గంతే.
సరే అమ్మి, కానీ వాళ్ళకి నువ్వు ఒక్క వస్తువు వాడకు. మీ మరిదికి పెళ్ళి అయ్యేదాకా, మీ మరిదికి పెళ్ళి కావాలంటే 5 సంవత్సరాలు అవుతుందంట. ఎవరి వాడికి మొత్తం పాతగా అయిపోతాయి. అందుకే ఏ వస్తువు వాడకు, అట్లనే జాగ్రత్తగా దాచిపెట్టుకో. ఇప్పుడు చెప్పే, ఫోన్ చేస్తే ఎందుకు ఫోన్ చేస్తలేవు? ఫోన్ అస్సలు లేపుతలేవు ఎందుకే?
వాళ్ళు ఊకే ఫోన్ చేయొద్దంటుర్రమ్మా.
ఎందుకు అట్లా అంటారు? నువ్వు అట్లనే భయపడుకుంటున్నావు అనుకో, లైఫ్ లాంగ్ అట్లనే భయపెట్టించుకుంటుంటారు. అట్లా భయపడద్దు నువ్వు. ఏదున్నా మాకు చెప్పుకోవాలి, అలా సంగతి ఏందో మేము చూస్తాం.
నువ్వేం భయపడకు చెల్లె, నువ్వు ఫోన్ చేసుకుంటానే ఉండు. నాకు చెయ్యి ఫోను, నువ్వు అమ్మకు చెయ్యు. ఒకలం కాకపోతే ఒకలం మాట్లాడతాం. అస్సలు భయపడకు నువ్వు. వాళ్ళు ఏమన్నా అంటారా మాకు చెప్పు, మేము చూసుకుంటాం అన్నీ. అమ్మ చూసుకుంటుంది, నేను చూసుకుంటా. నువ్వు గింత కూడా భయపడకు, సరేనా?
సరే.
ఆనే అమ్మి, మీ అత్తమ్మ, సాగరు, మీ మామయ్య, మీ మరిది మంచిగా చూసుకుంటురా? ఏదన్నా రొప్పరొప్పుడు ఇబ్బంది పెడుతుర్రా? ఏది చెప్పవేందే మూగగా ఉంటావు? ఏం మాటున్నా మాకు చెప్పుకోవాలి నువ్వు. ఏమైంది? నేను ఒక దిక్కు అడుగుతుంటే మూగ మూగ ఉంటున్నావు, నువ్వు ఏదన్నా చెప్తలేవేంది? మంచిగా చూసుకుంటురా లేదా చెప్పు. వచ్చిన కానీ ఒక్క మాట చెప్తలేవు. అన్నీ మేమే కోరుతున్నాం, అక్క నేనే కోరుతున్నా ఏమైనా కానీ.
హే, ఇప్పటికైతే మంచిగానే చూసుకుంటుర్రమ్మా, ఏమంటలేరు.
అని అమ్మి, నువ్వేం భయపడకే. నువ్వు ఇట్లా భయపడుకుంటుంటే అక్క జీవితం ఎట్లా అయిపోయింది? అక్క ఎంత భయపడితే అంత గోస ఓపించుకురు, అక్కని ఎట్లా ఓపించుకురు గోస. అందుకే నువ్వేం భయపడకు, మేము ఉన్నాం కదా. మూగేసి ఎందుకు ఎత్తావు చెప్పు.
చెల్లె నువ్వేం భయపడకు, ఏమన్నా అంటే మాకు చెప్పు. ఒక గంట తొవ్వ కాదు, వచ్చి తీసుకొని పోతాం.
సరే అక్క.
చెల్లె నువ్వు భయపడుకుంటుండకు, నా లెక్క భయపడ్డావనుకో చీటికి మాటికి కొట్టుకుంటూనే ఉంటాడు. నువ్వు అస్సలు భయపడకు, సరేనా?
దేనికైనా అర్థం చేసుకో.
ఏమైంది వదినే, మీ మాటలు ఇంకొడవలేవా?
ఏం మాటలు వదినే, మంచిగా చూసుకుంటుర్రా, అందరు మంచిగా ఉన్నారా అని అడుగుతున్నా అంతే.
మరి ఏమంటుంది నీ బిడ్డ? మంచిగా చూసుకుంటుర్రు అంటుందా, లేకపోతే మంచిగా చూసుకుంటలేరు అంటుందా?
ఏ మంచిగా చూసుకుంటారని చెప్తుంది అత్తమ్మ.
మరి అంతే కదా, మంచిగా ఉంటే మంచిగా చూసుకుంటాము, మంచిగా లేకపోతే మారడానికి ట్రై చేస్తాము, మారకపోతే వదిలిపెడతాం.
కొంతమంది అయితే ఇళ్ళమల్లితనం చెప్పి సంసారం ఆగం చేసేటోళ్ళు ఉంటారు. ఇక అలాంటి వాళ్ళ మాటలు వింటే సంసారం ఆగమేనా? ఏమంటావు వదినే, నిజం ఆవద్దామా?
అస్సలు మాట వదినే, ఈ మాట నిజమే.
మా అక్కోళ్ళ చెప్పురాలు అంతే. బిడ్డకు లేనిపోని అన్ని చెప్పి ఓ అత్తకు గిట్లుండాలి, మామకు గిట్లుండాలి, వాళ్ళ దగ్గర వాళ్ళకి గిట్లుండాలి అని ఊరికే సాడీలు చెప్పుడు బిడ్డకు. అట్లా చెప్పడం వల్ల వాళ్ళ కొంప కొల్లేరు అయిపోయింది. మొగనికి పెళ్ళం కాలే, పెళ్ళానికి మొగడు కాలే, గుట్టకోళ్ళు చెట్టుకోళ్ళు అయిండ్రు.
అవునా? వాళ్ళు ఇప్పుడు కలిసి ఉంటలేరా?
ఇంకెట్లా కలిసి ఉంటారు వదినే? చెప్పుడు మాటలు విని ఆగమాగం అయిపోయిండ్రు. మంచిగా ఉండమంటే ఎట్లుంటారు?
అయ్యో, బిడ్డ మంచిగా బతుకంగా గట్లాంటి ఇలా మాటలు ఎందుకు చెప్పింది? గట్ల ఎందుకు అంగడమైంది? బిడ్డ మంచిగా బతికే అయిపోతుంది కదా.
ఆ అమ్మ నువ్వు ఉండే, అవన్నీ నీకెందుకు? ఎవరింట్లో పరిస్థితి ఎట్లుంటుందో మనకేమెరక.
అంతే అంటావా?
ఆ అంతే, నువ్వేదనకు.
ఓలింటి సంవత్సరం ఓళ్ళకేం ఎరక కానీ తల్లి అంటే మీ అమ్మ లెక్క ఉండాలి. బిడ్డని వాళ్ళ ఇంటికి ఇచ్చిందంటే మర్రి సుత్తలేదు, గట్లుండాలి.
ఇక అందరు మన లెక్క ఉండమంటే ఉంటారు వదినే? ఉండరు.
అవన్నీ మనకెందుకు గాని పదమ్మా కిందికి పోదాం. అత్తమ్మా, కూర దించాలనా?
దగ్గరికి వస్తే దించమ్మా.
ఇదేంది, కూరగాయలు కొత్తుంది, కూర వండుతుంది, అన్నం వండుతుంది, ఉన్న పని అంతా ఇదే ఎత్తుంది.
అగో ఇదేంది అంటారులో పోతుంది, మళ్ళీ ఇంకేం బతులు పెడుతుందో.
ఏంది చెల్లె, నేను వచ్చిన కంచెలు చూస్తున్నా, ఉన్న పనంతా నువ్వే చేస్తున్నావు. అత్తమ్మ లేదా? బోళ్ళు తోముతున్నావు నువ్వే. బోళ్ళు తోమినప్పుడు మీ అత్తమ్మ కూర పొయ్యి మీద ఎత్తే ఏమైంది? నువ్వే కూరగాయలు కోసి కూర పొయ్యి మీద వేయాలా? నువ్వు ఆంచెలు వచ్చినప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లా అయిపోయినావు? బక్కగా అయిపోయినావు. ఇగో మీ అత్తమ్మకు పని చెప్పుకోవాలా చెల్లె? మీ అత్తమ్మకు పని చెప్పి నువ్వు ఏమన్నా అంటే తలకాయ నొత్తుంది నాకు, కాళ్ళు నొత్తున్నాయి, చేతులు నొత్తున్నాయి అనాలి. కాలు చేతులు మంచిగానే ఉన్నాయి కదా మీ అత్తమ్మకు. ఉన్న పనులన్నీ నువ్వు చెయ్యొద్దు, తల నొత్తుంది పోయి అని పడుకోవాలి పోయి.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? సాగుపడతాను ఇట్లా బయటకెళ్ళు. ఏమంటే ఆయన చెప్పుకుంటూనే తిరుగుతావా? మంచి మాట చెప్తావు తెలియదా నీకు? రీతుందా ఏమన్నా?
నేనేం చెప్పిన అత్తమ్మ, నేను చెప్పింది నువ్వు పూర్తిగా విన్నావా?
మొయ్ మళ్ళా.
అత్తమ్మ, మా అక్కనేం పెడుతున్నావు?
ఏయ్ మొయ్, నోరు మొయ్. అక్క చెప్పిన కొద్ది తినుకుంటా కూర్చుంటున్నావు. ఎసుంటి మాటలు నీకు అర్థమైతలేదా? నువ్వేం మాట చెప్తున్నావే? చెల్లెకి చెప్పే రీతి అదేనా? తలకాయ ఉందా నీకేమన్నా?
సారీ ఫ్రెండ్స్, వీడియో చాలా లేట్ అయినందుకు క్షమించండి.
ఆ వీడియో చూసిర్రు కదా, ఇలాంటి అమ్మలు ఇలాంటి అక్కలు చాలామంది ఉంటారు. వాళ్ళు ఇళ్ళమల్లి మాటలు చెప్తూ ఉంటారు, కానీ వాళ్ళకి తెలియదు వాళ్ళ బిడ్డ జీవితం నాశనం అవుతుంది అని చెప్పి. ఒక అమ్మాయిని ఒకరింటికి ఇచ్చినామంటే ఒక్కటే తెలుసుకోవాలి, బిడ్డ మంచిగా ఉన్నావా లేదా, నీకేమైనా ఇబ్బంది ఉందా అని చెప్పి తెలుసుకోవాలి, దాని పరిష్కారం చూడాలి. కానీ ఇళ్ళ మళ్ళీ మాటలు చెప్పుకుంటూ వాళ్ళు అట్లా అంటే నువ్వెందుకు ఊరుకున్నావే, వీళ్ళు ఇట్లా అంటే నువ్వెందుకు ఊరుకున్నావే, అది అట్లా ఎందుకైంది, ఇది ఇట్లా అయిందని చెప్పి ఏం ఇళ్ళ మళ్ళీ మాటలు చెప్పుకుంటూ ఉండొద్దు. ఇప్పుడు నీ ఇంటి సంసారం మీరు ఎట్లా చేసుకుంటారో మీ బిడ్డ కూడా అట్నే చూసుకుంటుంది. ఒక ఆడపిల్ల అన్నప్పుడు భూమికి ఉన్నంత ఓపిక ఉండాలి, అప్పుడే కదా ఇంటి సంసారాన్ని వాళ్ళ సంసారాన్ని చక్కగా సరిదిద్దుకుంటారు. మీరు మాత్రం మంచి చెప్పడానికి ప్రయత్నించండి, వాళ్ళు చెప్పినా వినకండి. అంటే అందరి గుణం అట్లా ఉంటుందని చెప్పి అంటలేను, కానీ ఉన్నోళ్ళు మాత్రం ఎవరి జీవితం నాశనం చేయకండి ఇలా మళ్ళీ మాటలు చెప్పి. ఓకేనా? ఇక వీడియోలో ఉందో కామెంట్ చేయండి. అలాగే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మేము పెట్టే దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో ఒక అర్థం ఉంటుంది, అది ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఓకేనా? Thanks for watching. Love you all. Bye.